హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో pm kisaan samman nidhi పథకం కింద దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులు నేరుగా లబ్ధి పొందుతున్నారు. ఇప్పటి వరకు 20 విడతలు విడుదల కాగా తాజాగా 21వ విడత నిధులు రాబోతున్నాయి. ఇప్పుడు ఈ నిధులు ఎప్పుడు వస్తాయి, ఎంత మొత్తంలో వస్తాయి, అలాగే ఈ మూడు పనులు చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. సో ఆ మూడు పనులు ఏంటి అన్నది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆగస్టు 2వ తేదీన 20వ విడత కింద నిధులను విడుదల చేసింది. షెడ్యూల్ ప్రకారం ఏప్రిల్ నుండి జూలై మధ్యలోనే ఈ డబ్బులు రావాలి, కానీ కొంత ఆలస్యమైంది. ఇక 21వ విడత నిధులు మాత్రం అక్టోబర్ 10వ తేదీ వచ్చేలోపు ఖాతాల్లో జమ చేసే అవకాశం ఉంది. అంటే దాని ముందు తేదీలలో ఏదో ఒక తేదీన విడుదల చేయవచ్చు. సో ఈసారి మనకు రైతులందరికీ సమయానికి డబ్బులు చేరేలాగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు వేసింది. మరి ఈ pm kisaan పథకం గురించి కాస్త డీటెయిల్గా చూసుకుంటే ఇది 2019లో ప్రారంభమైంది. ప్రతి అర్హులైన రైతు కుటుంబానికి సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తారు. వీటిని 3 విడతలుగా అంటే ఏప్రిల్, ఆగస్ట్, డిసెంబర్ నెలల్లో ఒక్కొక్కసారి 2,000 రూపాయల చొప్పున ఇస్తారన్నమాట. ఇప్పటి వరకు 20 విడతల కింద లక్షలాది మంది రైతులు ఈ సహాయం పొందారు. 21వ విడతలో కూడా ఒక్కో రైతుకి 2,000 రూపాయల చొప్పున పడతాయి. కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే భూమి కలిగిన రైతులకు సహాయం అందుతుంది. కౌలు రైతులు లేదా భూమి లేని రైతులు ఈ పథకానికి అర్హులు కారు. సో అందుకే కౌలు రైతులకు సహాయం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు వేరే ప్రత్యేక పథకాలను అమలు చేస్తున్నాయి. ఇప్పుడు 21వ విడత డబ్బులు ఖాతాల్లో పడాలంటే రైతులు ఈ మూడు పనులు చేయాలి. అందులో మొదటి పని ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ అంటే వేలి ముద్ర వేయాలి. ఇది రైతు సేవా కేంద్రాల్లో అయినా మీ సేవా సెంటర్లో అయినా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇక రెండో పని చూసుకుంటే NPCI link చేసుకోవాలి. అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్కి లింక్ చేసుకోవాలి. ఇక మూడో పని ఫార్మర్ ఐడి కార్డ్ అయితే ఉండాలి. అంటే రైతు సేవా కార్డ్. ఈ యొక్క కార్డ్ లేకపోతే రైతు సేవ లేదా మీ సేవా సెంటర్లో మీరు అప్లై చేసుకోవాలి. అందుకే రైతు బంధువులారా, మీ గ్రామ సచివాలయంలో లేదా ఆన్లైన్ పోర్టల్లో మీ వివరాలు ఒకసారి చెక్ చేసుకోవడం చాలా ముఖ్యం. మరి మొత్తానికి చెప్పుకోవాలి అంటే pm kisaan 21వ విడత నిధులను అక్టోబర్ 10వ తేదీ వచ్చేలోపు రైతుల ఖాతాల్లోకి పడతాయి.
సో ఒక్కో రైతు కుటుంబానికి 2,000 రూపాయల చొప్పున వస్తాయి. సో దీపావళి పండుగకు ముందే ఈ సహాయం రైతులకు అందుబాటులోకి వస్తుందని కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి రైతు బంధువులారా, మీరు మీ అర్హతలు సరిచూసుకొని ఈ పథకం కింద మీ ఖాతాలో డబ్బులు సకాలంలో జమ అయ్యేలా చూసుకోండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.